అంటే ఎద్దులు కనిపిస్తున్నాయా లేకపోతే అమ్మా?
పేడ అవన్నీ కనిపిస్తున్నాయి అని చెప్పేసి పేడ అవన్నీ కనిపి
ఆ? ఆ, ఇప్పుడు మీకు పేడ అవి కనిపించడం అనేది ఐశ్వర్యం అండి. లక్ష్మీదేవి మనం పేడ కానీ ఏదైనా పెంట కానీ కనిపించడం అనేది లక్ష్మీదేవికి గుర్తు. ఎందుకంటే ఇన్ని అడగడము, ఎద్దు అయితేనేమో ధర్మానికి సంకేతం. అంటే మీరు వాళ్ళు లాయర్ అన్నారు, అందుకని దానికి దీనికి సంబంధం ఉందేమో.
అడ్వకేట్ ఫీల్డ్.
అంటే మీరు ధర్మబద్ధంగా కనుక మీరు మీ వృత్తిని నమ్ముకుని ఉంటే ఐశ్వర్యం అలాగే వృద్ధి చెందుతుంది. పిల్లలు కూడా ఐశ్వర్యమే. మనకి ఎంత ధనమైనా కానీ, మనం మనకు ఎంత డబ్బున్న వాళ్ళమైనా కానీ ఎవరైనా ఏమడుగుతారు, మీకు ఎంతమంది పిల్లలమ్మా అని అడుగుతారు, కానీ నీకు ఎంత వస్తుందమ్మా అని అడగరు కదా. కాబట్టి ఏ రకంగా చూసినా కానీ ఒకవేళ మీకు ఎద్దు ఆవు పేడ పేడ అవి కనిపిస్తున్నాయంటే అది ఐశ్వర్యానికి గుర్తండి. ధర్మబద్ధంగా కనుక మీరు మీ వృత్తిని, అడ్వకేట్ వృత్తిలో ఉన్నారు కాబట్టి ధర్మబద్ధంగా కనుక మీరు మీ వృత్తిని నిర్వహిస్తే ఐశ్వర్యం ఆ రకంగా వృద్ధి చెందుతుంది అని చెప్పడానికి సంకేతమై ఉండొచ్చు. లేకపోతే మీరు ఇప్పుడు ఏదైనా అంటే గొప్ప కేసు అంటే మంచి కేసు ఏ రకంగా అయితే మీరు ఏదైనా ఒప్పుకొని ఉంటే దానిలో మీరు మంచి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తే మీకు చక్కటి స్థితి వస్తుంది, లక్ష్మీప్రదం అవుతుంది అని చెప్పడానికి కూడా సంకేతమై ఉండొచ్చు.
అలాగే అమ్మా, మరొక కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో.